కిడ్స్ కష్టాలు. టైటిల్ చూసి అప్పట్లో ఏం కష్టాలా అనుకుంటున్నారా? పెద్ద లిస్టే ఉండేదండి బాబు. అన్నిటికన్నా అతిపెద్ద tension parent teacher meeting. Teacher మన గురించి ఏం చెప్తారా, ఎన్ని దెబ్బలు పడతాయా అని. ప్రోగ్రెస్ రిపోర్ట్ మీద నాన్నని సైన్ అడగడం కన్నా ఇల్లు వదిలి పారిపోతే బాగుండు అనిపించేది. ఇంకా maths, L C M, H C F, L H S is equal to R H S అని ప్రూవ్ చేయడం, ఇంక్ పెన్ యూస్ చేస్తూ ఒక పెన్ నుంచి ఇంకొక పెన్కి ఇంక్ ట్రాన్స్ఫర్ చేయడం చాలా కష్టమైన పని అది. ఇంకా ఫ్రూట్ తింటూ పిక్కలు మింగేస్తే పొట్ట లోపల చెట్లు వచ్చేస్తాయని భయం. ఎగ్జామ్స్ తర్వాత ఆన్సర్ షీట్స్ డిస్ట్రిబ్యూట్ చేస్తుంటే ఎక్కడ మన పేపర్ ఫస్ట్ వస్తుందో అని టెన్షన్. ఎగ్జామ్ హాల్లో మన రోల్ నెంబర్ ఫస్ట్ బెంచ్లో రాకూడదని, ఎగ్జామ్స్లో టఫ్ ఇన్విజిలేటర్ రాకూడదని దేవుడికి మొక్కేవాళ్ళం. నచ్చిన పాట వింటుంటే క్యాసెట్ రీల్ బయటకు వచ్చేస్తే పెన్సిల్తో సెట్ చేసుకోవడం, ఫేవరెట్ కార్టూన్స్ చూస్తుంటే యాంటీనా గాలికి తిరిగిపోయి ఛానల్ ఆగిపోవడం, పక్కింట్లో బాల్ పడితే అంతే. ఇంకా ఇప్పుడు జనరేషన్ వాళ్ళు ఎవరికైనా కార్ విండో తీయడం ఎంత కష్టమో తెలుసా? మన ఫేవరెట్ పెన్ పెన్సిల్లో ఒక్క ముళ్ళు పోతే ఆ బాధ ఎలా ఉండేదో తెలుసా? నైట్ ఇంటర్నెట్ ఫ్రీ అని సినిమా డౌన్లోడ్ పెట్టి పడుకుంటే మార్నింగ్ ఆ డౌన్లోడ్ ఆగిపోతే ఆ బాధ. అప్పట్లో మొబైల్స్లో మెసేజ్ టైప్ చేస్తూ ఎస్ కోసం సెవెన్ని నాలుగు సార్లు టైప్ చేయడం ఎంత కష్టమో తెలుసా? ఇంటర్నెట్ ఎక్స్ప్లోరర్ మనల్ని పెట్టిన తిప్పలు. ఇలా చెప్పుకుంటూ పోతే పెద్ద లిస్టే ఉండేది. బట్ ఇప్పుడు తలుచుకుంటే ఆ రోజులు, ఆ కష్టాలు భలేగా అనిపిస్తున్నాయి కదా. ఏమంటారు? ఉంటా అండి. ఇట్లు మీరు అలాగే మాయ.